Hello everyone, మీలో ఎంతమందికి నార్మల్ యూరిన్ వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది? యూరిన్ వెళ్ళిన ప్రతిసారి మంటగా అనిపించడం, లేదా లోవర్ బ్యాక్ పెయిన్ అనేది వెనక నుంచి ముందుకు రావడం, అంటే గజ్జల్లోకి రావడం, ఈ లక్షణాలన్నీ కూడా మనకి కిడ్నీ స్టోన్స్లో కనిపిస్తుంటాయి. Doctor Priyanka, B H M S M D, consultant doctor at Basil's homeo hospital. Kidney stones అసలు ఎందుకు వస్తాయి? మన బాడీలో ఉండే మినరల్స్ సరిగ్గా బయటికి వెళ్ళకపోవడం వల్ల స్టోన్స్ అనేవి కిడ్నీస్లోని మూత్రనాళాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కిడ్నీ స్టోన్స్ రావడానికి కారణాలు, దాని యొక్క లక్షణాలు, అవి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డైట్, ఇవన్నీ మనం తెలుసుకుందాం. దానికి రావడానికి ముఖ్యమైన కారణాలు: నీళ్ళు సరిగ్గా తీసుకోకపోవడం, ఉప్పు శాతం, షుగర్, మాంసాహారం ఎక్కువగా తీసుకోవడం, ఒబేసిటీ ఉన్న వాళ్ళలోని హైపర్ థైరాయిడిజం, గౌట్ సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువగా స్టోన్స్ అనేవి కనిపిస్తాయి. అలాగే మెడిసిన్స్ అధికంగా వాడే వాళ్ళలోని స్టోన్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతాయి. దీని యొక్క లక్షణాలు: లోవర్ బ్యాక్ పెయిన్, పెయిన్ అనేది కూడా వెనక నుంచి ముందుకి అంటే గజ్జల్లోకి రావడం, యూరిన్ వెళ్ళినప్పుడు మంటగా అనిపించడం, యూరిన్ అనేది అర్జెన్సీగా అనిపించడం, లేదా యూరిన్ అనేది చుక్కలు చుక్కలుగా పడుతూ ఉండడం. ఒక్కొక్కసారి కొంతమందిలో అయితే యూరిన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ కూడా పడుతూ ఉంటుంది. నాసియా, వామిటింగ్ ఇలాంటి లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు మనం పరీక్షలు ముఖ్యంగా చేయించుకోవాల్సింది blood test, urine analysis and U S G scanning. యూఎస్జీలో మనకి స్టోన్ సైజ్ అండ్ లొకేషన్ ఎక్కడుందో కూడా మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. Diet daily two to three litres water తీసుకోవడం, బార్లీ వాటర్, నిమ్మరసం తీసుకోవడం. అలాగే అవాయిడ్ చేయాల్సింది chocolates and oxalate foods, uric acid foods ఇలాంటివి తగ్గించాలి. ఇవి రాకుండా ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే వాటర్ అనేది కంపల్సరీగా తీసుకునేలా టూ టు త్రీ లీటర్స్ ఉండేలా చూసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి కిడ్నీస్ మీద ఒత్తిడి అనేది పడుతుంది. డైట్ అనేది కూడా మనకి ఇప్పటి వరకు ఏవైతే చెప్పానో అవి ఫాలో అవుతే మనకి సరి. చాలామందికి యూరిన్లోని స్టోన్స్ అనేవి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఫోర్ ఎంఎం కన్నా తక్కువ సైజు ఉన్న స్టోన్స్ అనేవి ఈజీగా వెళ్ళిపోతాయి. బట్ కొంతమందికి మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ అవి రిపీట్ అవుతూ ఉంటాయి. సో మీరు ఇంకా ప్రాబ్లంతో కనుక ఫేస్ చేసినట్లయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్లో కనిపిస్తున్న ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మెడిసిన్స్ అనేవి కూడా మీకు హోమ్ డెలివరీ చేయబడతాయి. మా దగ్గర వచ్చిన ప్రతి కేసుని ప్రాపర్ కేస్ టేకింగ్ తీసుకుని ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ ఏఏ యూజ్ చేసి యూరోపియన్ సాఫ్ట్వేర్తో రిప్రజెంటేషన్ చేసి కరెక్ట్ మెడిసిన్, సూటబుల్ పొటెన్సీస్ మా పేషెంట్స్కి మేము ఇస్తాం. అండ్ మెడిసిన్స్ అన్నీ కూడా జర్మన్ నుంచి తెప్పించబడిన మాత్రమే మేము యూజ్ చేస్తాం. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరింతమందికి షేర్ చేయండి. మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.